దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు వాగ్దానమైన శుభ కార్యక్రమానికి మిమ్మల్ని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాము. నేటి లేఖన భాగము కీర్తనల గ్రంథము 44వ అధ్యాయము 25వ వచనము. మా ప్రాణము నేలకు కృంగియున్నది, మా శరీరము నేలను పట్టి ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ఈ ఉదయకాల సమయంలో అనేకమైనటువంటి హృదయములు, వారి యొక్క శరీరములు, వారి యొక్క స్థితిగతులు అన్నీ కూడా ఈ రీతిగానే ఉన్నాయి కావచ్చు. పై రూపమునకు సమయమునకు మనం డ్యూటీకి వెళ్ళాలి కదా, పనులకు వెళ్ళాలి కదా, ఉద్యోగము చేయాలి కదా, కుటుంబమునకు సరైనటువంటి ఆహారం సిద్ధపరచాలి కదా, పిల్లల్ని చక్కగా స్కూల్కి పంపించాలి కదా అని కొన్ని కుటుంబాలలో స్త్రీలు ఉదయకాల సమయంలో లేచి వారి హృదయంలో ఇంత విచారము, ఇంత కృంగుదల ఉన్నప్పటికీ కూడా వారిపై ఉన్నటువంటి బాధ్యత ఎంత అలసిపోయినప్పటికీ కూడా ఆ కార్యక్రమాన్ని కూడా చేసిన తర్వాత వారు పక్కన కూర్చొని దిగాలుగా ఆలోచిస్తారు. మరికొందరు బలహీనులుగా ఉండి వారు ఏమి చేయలేక ఈ ఒక్కరోజుకు మీరు ఏదైనా అడ్జస్ట్మెంట్ చేసుకోండి, నాకు కొంచెం శరీరము సహకరించడం లేదు అని వారికి ఉన్నటువంటి ఒక బాధను బలహీనత ద్వారా వారు వ్యక్తపరుస్తారు. అయితే ప్రియ దైవజనమా, అది ఏ స్థితి అయినా కూడా ఇక్కడ ఈ భక్తుడు కూడా అదే మాట సెలవిస్తా అన్నాడు. నా ప్రాణము నేలకు కృంగి ఉన్నది, మా శరీరము నేలను పట్టి ఉన్నది అని. ఎందుకు ఈ రీతిగా శరీరం బాగా కృంగి కృషించిపోతుందంటే, అనేక దినముల నుంచి వెళ్ళి ఒకే పరిస్థితిని చూసి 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 కొంతమంది కరడుగట్టిపోతారు, మొండిగా తయారవుతారు. కానీ ఇంకొంతమంది మాత్రం చాలా వేదన పడుతూ ఉంటారు, ఆవేదన చెందుతూ ఉంటారు. ఎంతకాలం అని చెప్పేసి మంచి ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా మాకు సరైన విడుదల దొరకడం లేదు అని ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినప్పటికీ కూడా కుటుంబంలో మేలు కలగకుండా ఒక నష్టం వెంబడి మరొక నష్టం వస్తూ ఉంటుంటుంది. అట్లా చాలామంది మానసికంగా చాలా కృంగిపోతూ ఉంటారు. ఎక్కడ ఏ పరిస్థితి దాగబడి ఉందో అది వారు గ్రహించలేకపోతూ ఉంటారు.
ఈరోజు ఒక బ్రదర్ నాతో అన్న మాట ఏంటంటే, అయ్యా నేను చాలా తప్పిదం చేశాను, బట్ నా పతనానికి ఎక్కడ బీజం పడిందో అది నాకు అర్థం కావడం లేదు. కానీ ఏదో ఒక రోజు నా ప్రభు నాకు ఆ స్థితిని తెలియజేస్తాడు. అది మీ ద్వారానైనా లేక ఇంకెవరి ద్వారానైనా కూడా నాకు తెలియజేస్తారని ఆ బ్రదర్ అన్నప్పుడు నాకు చాలా సంతోషం వేసి బ్రదర్ గాడ్ బ్లెస్ you అని ఒకే మాట చెప్పడం జరిగింది. చూడండి, ఒక దైవజనమ, ఆ బ్రదర్కి దేవుడు ఒక అద్భుతమైనటువంటి ఆలోచన కలిగింపజేశాడు. ఏమని అంటే, తాను పడుతున్నటువంటి నష్టం, ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు ఖచ్చితంగా దేవుడు తీసేస్తాడని, రెండవదిగా ఎక్కడైతే తాను పడిపోయాడో, దేని ద్వారా అయితే తనకి నష్టం వెంబడిస్తూ ఉన్నదో అది దేవుడు తెలియజేస్తానని ఒక మంచి నిరీక్షణ కలిగి తానున్నాడు. ఎందుకనగా ఒక మిస్టేక్ అనేది మనకు తెలిసినప్పుడు దాన్ని మనం క్లియర్ చేసేసుకుంటాం అన్నట్టు. ఆ బ్రదర్ క్లియర్ చేసుకోవడానికి తాను ఆశపడతా ఉన్నాడు. నిశ్చయంగా దేవుడు మరుగైన దానిని బయలుపరిచే దేవుడిగా ఉన్నాడు. అయితే ప్రియ దైవజనమ, ఎందుకు ఈ మాటను చెప్తా ఉన్నాను అంటే, మరొక మాట చెప్పి నేను ఈ మాట ఎందుకు చెప్తానని చెప్తాను. ఈరోజు ఇంకో కుటుంబాన్ని దర్శించడానికి మేము వెళ్ళాము. ఆ సిస్టరు ఆ మందిరానికి రారు, బట్ మనం ప్రార్థన చేయడానికి విశ్వాసుల గృహంలోకి వెళ్ళినప్పుడు ఆ సిస్టర్ గారు చక్కగా చూసి ఆ ప్రార్థన చేసుకోవడానికి ఆశపడతా ఉంటారు. అయితే ఈరోజు మేము చూసాము, సిస్టర్ గారితో మాట్లాడాము. కానీ ఆ సిస్టర్ గారికి మరి ఏ పని మీద వచ్చారో తెలియదు, కానీ మేము విశ్వాసుల గృహంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉండంగా ఆ సిస్టర్ గారు వచ్చి నిలబడ్డారు. నాకు ప్రభు ప్రేరేపిస్తా ఉన్నాడు ఆ సిస్టర్ గారి కొరకు ఒక వాక్యం తీయమని చెప్పేసి. అయితే ఆ సిస్టర్ గారి కొరకు నేను ఆ వాక్యము తీసి ఆ సిస్టర్ గారి కొరకు అది చదివి దాన్ని వివరించి చెప్తూ ఉన్నప్పుడు ఆ సిస్టర్ గారి హృదయంలో నుంచి వెళ్ళి, కళ్ళలో నుంచి వెళ్ళి కన్నీటి బాష్పములు రాలడం జరిగింది. ఎందుకు తనకు హృదయంలో నుంచి వెళ్ళి ఆ ఆవేదన కలిగి కన్నీరు బయటికి వచ్చింది అంటే, దేవుడు వారిని పరిశీలిస్తున్నాడు అని, దేవుడు వారిని కనిపెడతా ఉన్నాడు. సార్, నిజముగా నన్ను చూసినట్టే మీరు చెప్తా ఉన్నారు, నన్ను చూసినట్టే ఆ మాటలు అక్కడ లిఖించబడ్డాయని ఆ సిస్టర్ చెప్పినప్పుడు ఆ సిస్టర్ గారితో ఒకే మాట అన్న, సిస్టర్ మిమ్మల్ని చూడట్లేదని చెప్పేసి మీరు అనుకుంటా ఉన్నారు అందరూ, కానీ మిమ్మల్ని చూసే దేవుడు ఒకరు ఉన్నారు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అని చెప్పేసి ఆ సిస్టర్కి సువార్తను ప్రకటించి, మీకు అనుకూలమైతే మీకు హృదయంలో మీరు మొట్టమొదటిగా మీరు ప్రార్థన చేయండి. ఈరోజు మీకు హృదయంలో ఏదైతే భారం ఉందో, ఏదైతే మీరు భరించలేక మోస్తూ ఉన్నారో, మీకు కుటుంబం వారు ఏదైతే ఆ బాధ మీరు చూడలేక చూడడం లేదో, పట్టించుకోవడం లేదో, సింపుల్గా తేలికగా తీసుకొని వాళ్ళు వెళ్తూ ఉన్నారో, అవన్నీ కూడా మీరు ఆ దేవుడి పైన మీరు ఆ భారం వేసినప్పుడు నిశ్చయంగా అవన్నీ ఒకరోజు తీర్చివేయబడతాయి. రెండవదిగా ఆ సమయం తీర్చివేసేంత లోపు మీకు మధ్య మధ్యలో చాలా అక్కర్లు అవసరతలు ఉంటాయి. అవన్నీ కూడా ప్రభు నామ మహిమార్థమై మీకు నిశ్చయంగా తీర్చివేయబడతాయని ఆ సిస్టర్ గారితో అన్నప్పుడు, సార్ నా కోసం ప్రార్థన చేయండి వారు చెప్పినప్పుడు వారి కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేయడం జరిగింది. దేవుడు వారి కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి వారి జీవితంలో చక్కని మేలుల చేత నింపి వారి రక్షణ అనుగ్రహించిన పల్లాగున మీరందరూ కూడా వారి కోసం ప్రార్థన చేయవలసిందిగా మీకందరికీ ప్రభుపేట మనవి చేస్తా ఉన్నాను. అయితే ఈ విషయాలన్నీ కూడా ఎందుకు చెప్పాను అంటే, ఒక బ్రదర్ గురించి కావచ్చు, ఇప్పుడు చెప్పిన సిస్టర్ గారి గురించి కావచ్చు, ఎందుకు చెప్పానంటే మన దేవుడు రహస్యములను బయట పెట్టే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు ప్రియ కుమారి, ప్రియ తల్లి, ప్రియ తండ్రి, మీ యొక్క కుటుంబంలో మీ యొక్క పిల్లల విషయంలో కావచ్చు, భర్త విషయంలో కావచ్చు, కుటుంబంలో ఆర్థిక సంక్షోభాల విషయంలో కావచ్చు, రోగముల విషయంలో కావచ్చు, ఏ ప్రయత్నం చేసినప్పుడు కూడా నష్టం వాటిల్లుతుందనేటువంటి స్థితిగతులు కావచ్చు, అది ఏ స్థితి అయినప్పటికీ కూడా, ఏ పరిస్థితి అయినా కూడా అది దేని ద్వారా వస్తుందో బయలుపరిచే దేవుని మనం కలిగి ఉన్నామంట. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది ఎప్పుడైతే బయట పడుతుందో అప్పుడు మీకు హృదయంలోకి ఏం కలుగుతుందంటే ధైర్యం కలుగుతుంది. ఆహా, దీని వల్ల నాకు ఈ సమస్య వస్తూ ఉన్నది, అయితే ఈ దీనికి ఇది పరిష్కారము అని మనకు ఒక ఆలోచన వస్తుంది. ఒక్కొక్కసారి మనకు దానికి పరిష్కారం మనకు తెలియకపోతే దగ్గర ఉన్నటువంటి దైవజనులు అడుగుతారు, అయ్యా నాకు ఈ సమస్య వచ్చింది కదా, దీని ద్వారా వచ్చింది కదా, మరి దీనికి నేను ఏం చేయాలి ప్రత్యామ్నాయం అని చెప్పేసి అడిగితే దీని ఒక దాసులు చెప్తారు. కొంతమంది దేవుని యొక్క దాసులు డైరెక్ట్గా చెప్పేస్తారు, అమ్మ నీకు ఈ సమస్య ఉంది కదా, ఈ రకంగా మీరు ప్రార్థన చేసినట్లయితే మీరు దానిలో నుంచి విడిపించబడతారని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే దైవజనమే ఇంకొక మాట కూడా చెప్పిన ఈ మాటలు నేను ముగిస్తాను. ఇంకొక ప్రాంతానికి మేము వెళ్ళినప్పుడు ఆ యొక్క షాప్లో ఉన్నటువంటి సహోదరు చెప్పినటువంటి మాట ఏంటంటే, మా షాప్కి ఎవరు కస్టమర్స్ రావడం లేదు, మా షాప్ని నేను చాలా అందంగా డెకరేట్ చేసి అనుకూలంగా కస్టమర్స్ అందరూ కూడా రావడానికి ఎన్ని రకాల పరిస్థితులు ఉన్నాయి, ప్రతి పరిస్థితిని చేసి పెట్టాను అని ఆ సిస్టర్ గారు చెప్పడం జరిగింది. అయితే సిస్టర్ గారి కోసం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఒక విషయాన్ని బయలుపరిచాడు. ఆ విషయం ఏమిటి అంటే, ఆ సిస్టర్ గారికి షాపునకు రాకుండానట్లుగా కొంతమంది ఏం చేస్తారంటే వారి షాపు మూసివేసినట్లుగా, ఆ షాపుకు ఇనుప గడియలు తాళములు వేసినట్లుగా దేవుడు దర్శనం ద్వారా చూపించడం జరిగింది. అయితే నా సిస్టర్ గారు చెప్పాను, సిస్టర్ మీకు షాప్కి కస్టమర్స్ రాకపోవడం వల్ల కారణము ఇగో ఇది అని చెప్పినప్పుడు, అయ్యా మరి దాన్ని నేనేం చేయాలంటే, సిస్టర్ దాన్ని మీరు చేయవలసిందల్లా కేవలం ప్రార్థన. మీరు మీకు హృదయంలో నుంచి దేవునికి మీరు మొరపెట్టండి, దేవుడు ఒక బంధకములను తెంచి వేస్తాడు అని చెప్పి చెప్పడం జరిగింది. మీ ప్రార్థన ద్వారా అది జరగదు. దీనికి దాసుల ప్రార్థన దానికి చాలా ప్రాముఖ్యం కనుక మీతో పాటు మేము కూడా ప్రార్థన చేస్తాము. దాని కొరకు మేము ఉపవాసం ఉండి మేము దేవుని సన్నిధిలో గోజాడి మీ కొరకు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నిశ్చయముగా ఆ బంధకములను తెంచివేసి ఎవరైతే అట్టి కార్యములు చేసినారో అట్టి క్రియలన్నీ కూడా మరలా వారి మీదకే పోయేటట్లుగా దేవుడు చేస్తాడు. దేని కొరకు అంటే వారిలో కూడా ఒక మార్పు కలగడానికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే ఈ ప్రపంచాన్న ప్రతి ప్రజ కూడా ఆయన నిర్మించిన వారే. ప్రతి ఒక్కరూ కూడా మారుమనసు, రక్షణ, పాపక్షమాపణ పొందుకోవాలని ఆయన ఒక తీర్మానం సిస్టర్ అని చెప్పి అన్నప్పుడు ఆ సిస్టర్ చాలా ఆశ్చర్యపడతా ఉన్నది. ఈ మాటలన్నీ కూడా విన్న తర్వాత, అయ్యా నా కోసం ప్రార్థన చేయండి ఆ సిస్టర్ గారు చెప్పారు. చెప్పిన తర్వాత ఆ సిస్టర్ గారికి ఏం ప్రేరేపించిందో తెలియదు కానీ వారు ఒక చక్కని కానుక వారు తీసి మా చేతిలో పెట్టడం జరిగింది. దేనికి మహిమ కలుగునుగాక. ఎందుకు ఈ మాటలు చెప్పబడుతున్నాయి అంటే రహస్యమందున్నది ఆ దేవుడు బయలుపరచబడినప్పుడు అనేకమైన హృదయాలు తెరివించబడతా ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును. వాళ్ళకి మార్గములు తెరవించబడతా ఉన్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు వాగ్దానం వింటున్న మీరు కూడా మీ యొక్క కుటుంబంలో పరిస్థితుల రీత్యా మీ శరీరం కృషించిపోతుందేమో, నేలన పడిపోయినట్లుగా అయిపోతుందేమో. అయితే ప్రియ దైవజనమా, నీ కొరకు దేవుడు ఒక ద్వారము తెరవబోతా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నీ ప్రాణము లేచినట్లుగా, నీ ప్రాణము తృప్తి పొందినట్లుగా, నీ ప్రాణము నెమ్మది పొందుకున్నట్లుగా దేవుడు నీకు కుటుంబంలో ఏదైతే రహస్యంగా ఉండి నష్టంలోకి తీసుకుని వెళ్తుందో, రోగంలోకి తీసుకుని వెళ్తుందో, అసమాధానంలోకి తీసుకుని వెళ్తుందో, బందీ గృహంలోకి తీసుకుని వెళ్తుందో, మాంత్రిక క్రియల చేత బంధించి వేయబడుతుందో ప్రతీది కూడా బయలుపరిచే దేవుని కలిగి ఉన్నాం కనుక ప్రియ దైవజనమా, ఈరోజు చేయవలసిన పని అల్లా ఏంటంటే ఈ చేసినటువంటి ప్రార్థనలో నువ్వు ఏకీమించినట్లయితే ప్రభు నీతో మాట్లాడబోతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఈ వాగ్దానం కూడా దేవుని మనందరి జీవితాల్లో ఫలింప చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. దైవజనమా, స్తోత్రం, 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 స్తుతి ప్రభువా. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, బలవంతున్న దేవుడా, నిత్యుడగు తండ్రి, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తున్న ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, నీ ప్రజలతో ప్రభు తండ్రి, నువ్వు మాట్లాడిన ఒక వాక్కును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తున్న ప్రభు, నీ ప్రియులు ప్రభువా తండ్రి, రహస్యమైనది ప్రభువా బయట పెట్టుటకు నా తండ్రి, ఎందుకు వారి జీవితాల్లో ఈ నష్టము, ఈ కరువు, ఈ కాఠిన్యము, రుగ్మతలు, రోగములు, మరణపు ఛాయలు, నష్టము వెంబడి నష్టము, దిగజారిపోవడము, సిగ్గు, అవమానము, బాధ, ఇవన్నీ కూడా దేని కొరకు వస్తున్నాయో తండ్రి వారికి తెలియక నా తండ్రి వీటి కొరకు ఆలోచించి, బిడ్డల భవిష్యత్తు కొరకు ఆలోచించి, వివాహం కొరకు ఆలోచన చేసి నా తండ్రి, పంట పొలాల కొరకు ఆలోచన చేసి, గర్భఫలముల కొరకు ఆలోచన చేసిన నా తండ్రి, వారి యొక్క శరీరం మొత్తం కూడా నా తండ్రి కృషించిపోతుంది తండ్రి, నీరసించిపోతుంది. నేలను పడగొట్టిన వాటి వలె వారి యొక్క శరీరం అవుతుండగా నా తండ్రి నీకు బిడ్డ జీవితాల ప్రభు దేని కొరకు నా తండ్రి ఈ క్రియలన్నీ జరుగుతున్నాయి నా ప్రభా, దైవంగా నువ్వు బయట పెట్టే దేవుడు తండ్రికి వందములయ్యా. ఇంత మునుపు నా తండ్రి వాక్యంలో చెప్పబడిన రీతిగా నా తండ్రి అనేకుల హృదయములు తండ్రి నువ్వు చదివినట్టుగానే చూసినట్టుగానే నువ్వు పలికి ఉన్నావని ప్రభా అక్కడ రెండు సాక్షులు మేము విన్నాం ప్రభా. ఒక బిజినెస్ సహోదరిది, మరొక అన్యురాలైన ఒక సహోదరిది ప్రభా. ఈరోజు ఒక వాగ్దానం వింటున్న నీకు ప్రియులలో కూడా నా తండ్రి ఏ కష్టము దాగబడిందో ప్రభా, ఏ తెగులు దాగబడిందో నా ప్రభా, దాని నుంచి విడిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో ఇక ప్రవచన వాక్కు ఒకటి రిలీజ్ కాబోతా ఉన్నది, ఒకటి రిలీజ్ కాబోతా ఉన్నది. ప్రియ దైవజనమా, మీ చేతులకు సంకెళ్ళు వేయబడి ఉన్నవి. ఎవరైనా రాబోతున్నటువంటి కాలంలో భయంకరమైనటువంటి కష్టంలో మీరు పడబోతా ఉన్నారు. చేతికి సంకెళ్ళు, జైలుకు వెళ్ళేటువంటి పరిస్థితులు రాబోతా ఉన్నాయి. అయితే ప్రియ దైవజనమా, ఒక దేవుని దాసునికి ఒక దర్శనం దేవుడు చూపించినట్లయితే ఆ దర్శనము నెరవేరకుండాన్నట్లు, కీడు తొలగించేయబడినట్లుగా, మేలు జరుగునట్లుగా ప్రార్థన చేయడానికి దేవుడు అవకాశం ఇస్తా ఉన్నాడు. అయితే ప్రియ దైవజనమా, వారి యొక్క ఏజ్ 40 నుంచి పైబడిన వారిగా వారు ఉంటా ఉన్నారు. మీరు ఆ శిక్ష నుంచి తప్పించబడడానికి ఈరోజు ప్రార్థన మీరు ఏకీభవించాలి. స్తోత్రం తండ్రి, నీకు వందనములయ్యా. మరణము తప్పించడం నీ వశం ప్రభా, శిక్షను తప్పించడం నీ వశం ప్రభా. ఆహాబు నీకు వ్యతిరేకంగా నా ప్రభా కార్యములు చేసినప్పుడు తండ్రి నీ శిక్ష అతని మీకు రాబోతున్నటువంటి సమయంలో అతడు వినయము కలిగి భయము భక్తి కలిగి నా ప్రభా నీకు ఇష్టంగా తాను జీవించినప్పుడు వారి మీదకి వచ్చేటటువంటి శిక్షను యావత్తును కూడా నా అతని వారి తరము వారికి నా అతన్ని నువ్వు పంపించిన గొప్ప దేవుడు ప్రభా. ఆహాబును శిక్ష నుంచి తప్పించిన మహాదేవుడు తండ్రి నీకు వందనములయ్యా. నీ బిడ్డలు కూడా తనకి వాగ్దానం వినిచుండగా నా తండ్రి ఎవరైతే నా ప్రభా అట్టి ప్రక్రియ ముందుకు సాగిపోతున్నారో నా ప్రభా, వాళ్ళ ప్రభా బహు వినయమును భయమును తండ్రి మీరు కనుగొని ఆ శిక్ష నుంచి వారు తప్పించాల్సిందిగా ప్రార్థన చేసిన ప్రభా. వారు ఒకవేళ ఆల్రెడీ జైలుకి పోయినట్లయితే నా తండ్రి విడిపించవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభా. బంధకములు తొలగించే దేవుడు నీవు కనుక నా తండ్రి, పేతురును విడిపించిన దేవుడు, పౌలు శీల విడిపించిన దేవుడు, నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం తెలియజేసిన ప్రభా. వారు కూడా విడిపించి నీ మేలు చేత నింపవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభు నీకు వందనములయ్యా. ఇంకొక తన గృహాల విషయంలో ప్రభువా నువ్వు చేయబోతున్న కృపను బట్టి వందనం తెలియజేసిన ప్రభా. తన అనేకులకు నా గృహం లేని వారికి నా తని గృహమును ప్రభువా తండ్రి నువ్వు ఇవ్వబోతున్న విధానమును బట్టి తండ్రి నీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రమును తెలియజేసిన తన గృహంలో కొరకు నా తండ్రి ప్రార్థన చేయించిన అతని వారి ప్రార్థన మీరు ఆలకించి నూతనమైనటువంటి గృహములు నువ్వు ద్వారం తెరవబోతున్నందుకే నీకు స్తుతులు నీకు స్తోత్రం తెలియజేసిన ప్రభావ. ఇంకొక తన్ని నానా రకాల పరిస్థితులు ఉన్న వారందరూ విడిపించండి, బాగు చేయండి, స్వస్థపరచండి ప్రభా. నీ చిత్తమైతే ప్రభా ఒక వాగ్దాన కూడిక నా ప్రభా, ఒక ప్రాఫెసీ హీలింగ్ ప్రేయర్ మీట్ నా ప్రభా, నీ చిత్తమైతే రాబోతున్న కాలం ప్రభా నువ్వు జరిగించాల్సిందిగా ప్రార్థన చేసిన దాన్ని. మాకు సమయం ఎక్కువ లేదు ప్రభా, నీకు వాగ్దానం చేయటం కనుక నా తండ్రి నీ చిత్తమైతే నా ప్రభా ఒక ప్రాఫెసీ హీలింగ్ మీట్ నా ప్రభా ఈ ఆన్లైన్లో కండక్ట్ చేయటకు నా ప్రభా కృపచేత నీవే నింపిన అతన్ని మహిమ పొందాల్సిందిగా ఆరోపిస్తూ ప్రతి చేతి కష్టార్జితనుకు నా అతన్ని నీవే దీవించి దీవెనకరంగా మార్చవలసిందిగా ప్రార్థన చేస్తూ సర్వశక్తుడైనటువంటి యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేస్తూ ఈ వాగ్దానం ఎంతమంది వింటున్నారు, ఎంత షేర్ చేస్తున్నారు నా ప్రభా, వింటున్న ప్రతి ఒక్కరిని షేర్ చేసిన ప్రతి ఒక్కరిని కూడా నా అతని దీవించి దీవెనకరంగా మార్చిన నా ప్రభా వారికి నా ప్రభా ఇంకో ఎవరికైతే ఈ వాగ్దానం అందాలో ప్రభా వారందరూ కూడా నా అతన్ని నడిపించి మహిమ పొందగలను ఆరోపిస్తూ యేసుని శక్తి కలిగిన నామంలో ప్రార్థన చేస్తూ అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రియ దయచనమ్మ, ఈరోజు కూడా నేను ఒక రెండు వాగ్దానముల ప్రాఫెసీ చెప్పడం జరిగింది. ఒకటి జైలు శిక్షల నుంచి వెళ్ళి మీరు వెళ్ళబోతా ఉన్నారు. దాన్ని తప్పించబట్ట కొరకు మీరు వినయము కలిగి భయభక్తులు కలిగి ప్రార్థన చేయాలి. ఏజ్ 40 సంవత్సరాలకు 60 సంవత్సరాలకు మధ్యలో ఉంటుంది. కాబట్టి ప్రియ దయచనమ్మ, మీరు ఎవరో కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. సమయం ఎప్పుడు ఏ రీతిగా వస్తుందో ఎవరో తెలియదు కనుక మీరు అలర్ట్గా ఉండాలి. రెండోదిగా గృహముల కొరకు ప్రార్థన చేసేట వారికి నూతనమైన గృహములు దేవుడు ఇవ్వబోతా ఉన్నాడు. దాని కొరకు మీరు కూడా ప్రార్థన చేయండి. దీని ఒక దాసునిగా ఆ ప్రాఫెసీల కొరకు మేము ప్రార్థన చేయబోతా ఉన్నాము. అదే రీతిగా నిన్న దినం వచ్చిన ఒక ప్రాఫెసీల విషయంలో కూడా మేము ప్రార్థన చేస్తా ఉన్నాము. దేవుడు ఏదైనా వాగ్దానం చేస్తే అది నిశ్చయంగా జరగబోతుంది. అలాగే ఒక వివాహ సంబంధం జరగబోతా ఉన్నది, వివాహం జరగబోతా ఉన్నది. ఆ సాక్ష్యం మనం త్వరలోనే మనం వినబోతా ఉన్నాము. దేవునికి మహిమ కలుగునగాక. అలాగే బంధకాలు ఉన్న వారు కూడా విడిపించబడబోతా ఉన్నారు. వారి కొరకు కూడా మీరు ప్రార్థన చేయాల్సింది మనవి చేస్తూ ఈ మాటలన్నీ కూడా మనకు హృదయంలో ఫలింపచేయను గాక. ఆమేన్. God bless you. దేవుని అందరూ దీవించి ఆశీర్వదించును గాక.